హాయ్ ఫ్రెండ్స్, వివాహానికి, సంతానానికి, సంపదకు, శ్రేయస్సుకు కారకుడైన బృహస్పతి మే ఒకటవ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశించాడు. రెండు వేల ఇరవై ఐదు వరకు అక్కడే సంచారం చేస్తాడు. అలాగే ధైర్య సాహసాలకు, ఆత్మవిశ్వాసానికి, పట్టుదలకు కారకుడైన కుజుడు నలభై ఐదు రోజులకు ఒకసారి రాశిని మారుస్తుంటాడు. కుజుడు వృషభ రాశిలోకి ప్రవేశించి అక్కడే సంచారం చేస్తున్న గురువుతో కలుస్తాడు. కుజుడు బృహస్పతి కలయిక అన్ని రాశులపై ప్రభావం చూపుతున్నప్పటికీ కొన్ని రాశులపై మాత్రం విశేష ప్రభావం చూపి యోగాన్ని కల్పిస్తుంది. ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. అనుకోని విధంగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధన ప్రవాహం ఉంటుంది. మీకున్న వ్యక్తిత్వం, వికాసం, మాట్లాడే తీరు, ఎదుటివారిని ఆకట్టుకునే తీరు వల్ల అన్ని పనులు విజయవంతమవుతాయి. జీవితంలో పురోగతి సాధిస్తారు. జీవిత భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. జీవితంలో మంచి స్థాయికి చేరుకోవడానికి ఇది అనువైన సమయం. ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. శ్రమను బట్టి ఫలితం ఆధారపడి ఉంటుంది. ఎంత కష్టపడితే అంత ఆర్థిక లాభాలున్నాయి. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆసక్తి చూపుతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుంభరాశి. కుజుడు గురుడు కలయిక వీరికి మంచి యోగాన్ని కల్పిస్తుంది. అన్ని రకాల సంతోషాలు కలుగుతాయి. ఈ రాశి చక్రం నాలుగో ఇంట్లో యోగం సంభవిస్తుంది. ఈ సమయంలో కొత్త ఇంటితో పాటు కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా దూర ప్రయాణాలుంటాయి. ఇవి కూడా లాభసాటిగా ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. కుటుంబ సభ్యులతో లేదంటే స్నేహితులతో కలిసి తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంది. దాన్ని జాగ్రత్తగా చేసుకోవడంపై భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.